Hi friends, welcome to Mom's Kitchen. ఇవాల్టి మన రెసిపీ కలిమిందలు కూర. వీటిని కోమటి సంచులు అని కూడా పిలుస్తారు. కర్రీని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కలిమిందల్ని 5 to 10 times బాగా వాష్ చేసుకొని ఇందులోని హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, half tea spoon salt, 1 table spoon పెరుగు, 1 టేబుల్ స్పూన్ మసాలా పేస్ట్, నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీలోకి 10 చిన్న ఉల్లిపాయలు, 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని బాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్త ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 3 నుంచి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న కలిమిందలు కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులో గుప్పెడంత కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. లాస్ట్లో కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన కలిమిందల కర్రీ అనేది రెడీ అవుతుంది. Thank you for watching. Please do subscribe.